Webdunia వీక్షకులకు శుభోదయం. ఇరవై నాలుగు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం నాటి మీ రాశి ఫలితాలు. మేషం, ప్రయత్నాలు విరమించుకోవద్దు. పనుల్లో ఒత్తిడి, జాప్యం అధికం. ఖర్చులు తగ్గించుకుంటారు. చెల్లింపుల్లో జాగ్రత్త. కొత్త వ్యక్తులతో మితంగా సంభాషించండి. వ్యాపారాలు సామాన్యం. ఉద్యోగస్తులకు ఏకాగ్రత ప్రధానం. ప్రలోభాలకు లొంగవద్దు. వృషభం, కార్యం నెరవేరుతుంది. పనులు చురుగ్గా సాగుతాయి. అయిన వారితో సంభాషిస్తారు. ఎదురుచూస్తున్న పత్రాలు చేతికి అందుతాయి. ఉపాధి పథకాలు చేపడతారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. గృహోపకరణాలకు మరమ్మతుకు గురవుతాయి. కీలక చర్చల్లో పాల్గొంటారు. మిథునం, వ్యవహార అనుకూలత ఉంది. అనుకున్నది సాధిస్తారు. కొందరి రాక ఇబ్బంది కలిగిస్తుంది. పనులు మందకొడిగా సాగుతాయి. ధనలాభం ఉంది. కొంత మొత్తం పొదుపు చేస్తారు. ఆరోగ్యం నిలకడగా ఉంటుంది. మీ జోక్యం అనివార్యం. వాహనం ఇతరులకు ఇవ్వవద్దు. కర్కాటకం, కార్యక్రమాలు ప్రశాంతంగా సాగుతాయి. బంధువులతో సంభాషిస్తారు. కనిపించకుండా పోయిన పత్రాలు లభ్యమవుతాయి. ఆందోళన తగ్గి స్థిమితపడతారు. పనులు పురమాయించవద్దు. సంతానం కృషి ఫలిస్తుంది. పుణ్యక్షేత్రం, కొత్త ప్రదేశాలు సందర్శిస్తారు. సింహం, మాట తీరు ఆకట్టుకుంటుంది. ప్రముఖులను సన్నిహితులవుతారు. దుబారా ఖర్చులు విపరీతం. శుభకార్యానికి యత్నాలు సాగిస్తారు. ఆత్మీయులతో సంభాషిస్తారు. కొత్త పనులు చేపడతారు. ఉద్యోగ బాధ్యతలను అలక్ష్యం చేయవద్దు. వ్యాపారాలు నిరుత్సాహపరుస్తాయి. కన్య, వివాహ యత్నాలు తీవ్రంగా సాగిస్తారు. దళారులను ఆశ్రయించవద్దు. ఆర్భాటాలకు ఖర్చు చేస్తారు. పొగిడే వారితో జాగ్రత్త. ఎవరికీ పనులు బాధ్యతలు అప్పగించవద్దు. అప్రియమైన వార్తలు వింటారు. సోదరులను సంప్రదిస్తారు. ప్రయాణం చేయవలసి ఉంటుంది. తుల, సంప్రదింపులు ముందుకు సాగవు. ఆలోచనలతో సతమతమవుతారు. పెద్దల సలహా పాటించండి. మీ శ్రీమతికి అన్ని విషయాలు తెలియజేయండి. ఖర్చులు విపరీతం. పెట్టుబడులకు తరుణం కాదు. పత్రాల్లో సవరణలు సాధ్యమవుతాయి. పనుల్లో ఒత్తిడి, శ్రమ అధికం. వృశ్చికం, కీలక అంశాలపై పట్టు సాధిస్తారు. మీ జోక్యం అనివార్యం. ధనలాభం, వాహన యోగం ఉన్నాయి. కొందరి రాక అసౌకర్యం కలిగిస్తుంది. పనులు అస్తవ్యస్తంగా సాగుతాయి. కొత్త బాధ్యతలతో ఏకాగ్రత అవసరం. వ్యాపారాలు సామాన్యంగా సాగుతాయి. ధనస్సు, మీ వ్యక్తిత్వానికి భంగం కలిగే సూచనలు ఉన్నాయి. అనవసర జోక్యం తగదు. సంతాన భవిష్యత్తుపై దృష్టి పెట్టండి. ఒక సమాచారం ఉత్తేజాన్ని ఇస్తుంది. సావకాశంగా పనులు పూర్తి చేస్తారు. ఖర్చులు సామాన్యం. ధార్మికత పెరుగుతుంది. దైవదీక్షలు స్వీకరిస్తారు. మకరం, బాధ్యతగా మెలగండి. యాదృచ్ఛికంగా తప్పుడు దొర్లే ఆస్కారం ఉంది. ఓర్పుతో యత్నాలు సాగించండి. ఇతరుల సాయం ఆశించవద్దు. ఖర్చులు తగ్గించుకుంటారు. పనులు ఒక పట్టాన పూర్తి కావు. బంధువుల రాక ఇబ్బంది కలిగిస్తుంది. కార్యక్రమాలు వాయిదా వేసుకుంటారు. కుంభం, ముఖ్యుల కలయిక వీలు పడదు. నోటీసులు అందుకుంటారు. ఒక సమాచారం ఊరటనిస్తుంది. ఆరోగ్యం సంతృప్తికరం. కొత్త యత్నాలకు శ్రీకారం చుడతారు. దంపతుల మధ్య సఖ్యత నెలకొంటుంది. రోజువారీ ఖర్చులే ఉంటాయి. వేడుకల్లో పాల్గొంటారు. మీనం, ప్రముఖులతో పరిచయాలు ఏర్పడతాయి. సభ్యత్వాలు స్వీకరిస్తారు. వ్యతిరేకులతో జాగ్రత్త. పనులు ఒక పట్టాన సాగవు. చిన్న విషయానికి చికాకు పడతారు. శుభకార్యం నిశ్చయమవుతుంది. ఆత్మీయులతో సంభాషిస్తారు. దైవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. ప్రయాణ లక్ష్యం నెరవేరుతుంది. ధన్యవాదాలు.